ఎన్నికల వేళ తెలంగాణ బీజేపీలో టెన్షన్ కనిపిస్తుందా? ముఖ్యంగా ఆ నియోజకవర్గాలు ఆందోళన పెంచుతున్నాయా? అభ్యర్థుల ఎంపిక, ప్రచారం కలిసి రాలేదా? ఇంతకీ ఏంటా నియోజకవర్గాలు? కమలం పార్టీలో ఎందుకు టెన్షన్ కనిపిస్తుంది?
లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటాలని తెలంగాణ బీజేపీ ఉవ్విళ్లూరుతోంది. మోడీ చెబుతున్న 400+ సీట్లు సాధించడానికి రాష్ట్రంలో ఎక్కువ స్థానాల్లో గెలవాలని భావిస్తోంది. డబుల్ డిజిట్ టార్గెట్గా పెట్టుకున్న కమలం పార్టీ నేతలు ముందే అభ్యర్థులను ప్రకటించేశారు. అన్ని నియోజకవర్గాల్లో ప్రచారంలో దూసుకుపోతున్నారు. అయితే కొన్ని నియోజకవర్గాలు కమలం పార్టీ నేతలను ఆందోళనకు గురిచేస్తున్నాయి. 12 స్థానాల్లో పరిస్థితి బానే ఉన్నా 4-5 సెగ్మెంట్లలో ఇంకా పట్టాలెక్కలేదని పార్టీ నేతలు అంటున్నారు. ముందే అన్ని నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించినా ఆ 4-5 నియోజకవర్గాల్లో క్యాండిడేట్లపై సందేహాలు వ్యక్తమవుతున్నాయనే టాక్ వినిపిస్తోంది. మొదటి నుంచి పెద్దపల్లి, ఖమ్మం, నల్లగొండ, మహబూబాబాద్ విషయంలో కమలం పార్టీ ఆందోళనతో ఉందని, ఆ నియోజకవర్గాల్లో పట్టు సాధించాలని ఎంత ప్రయత్నించినా అభ్యర్థులు, స్థానిక నాయకత్వం, ఇతర అంశాలు కలిసి రాలేదనే టాక్ ఉంది. అంతేకాకుండా అభ్యర్థులు కాస్త వీక్గా ఉండడంతో ఎక్కువ ప్రచారం చేసి ఊపు తీసుకురావాలని భావించినా ఆ ప్లాన్ కూడా వర్కౌట్ కాలేదు. అంతేకాకుండా ఎన్నికల ఖర్చు కోసం పార్టీ ఇచ్చిన ఫండ్ను కూడా సరిగా ఖర్చు చేయలేకపోయినట్లు తెలుస్తోంది. దీంతో అభ్యర్థులు మారిస్తే ఎలా ఉంటుందా అని ఒకానొక సమయంలో పార్టీ పెద్దలు ఆలోచించినట్లు సమాచారం. అయితే నామినేషన్లు ప్రారంభమైన తర్వాత అభ్యర్థులు మారిస్తే మిగతా స్థానాల్లో ప్రభావం చూపిస్తుందనే కారణంతో కామ్ అయిపోయినట్లు తెలుస్తోంది. పార్టీ ప్రభావం పెద్దగా కనిపించిన నియోజకవర్గాల నుంచి ఒకరిద్దరు అభ్యర్థుల్ని పార్టీ అగ్రనాయకత్వం పిలిపించి మాట్లాడినట్లు తెలుస్తోంది. ఇలాగే ఉంటే కుదరదని మందలిస్తూనే ఎన్నికల్లో విజయం సాధించాలంటే ఏం చేయాలి, ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి అనే అంశాలను వివరించినట్లు తెలుస్తోంది. ఆ 4 నియోజకవర్గాలతో పాటు హైదరాబాద్ విషయంలోనూ కమలం పార్టీ అధినాయకత్వం అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. శ్రీరామనవమి శోభాయాత్ర సమయంలో బీజేపీ అభ్యర్థి మాధవీలత బాణం ఎక్కుపెట్టడం వివాదాస్పదమైంది. ప్రచారం జోరుగా సాగుతున్న సమయంలో ఈ ఇష్యూ పార్టీని డిఫెన్స్లో పడేసిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. దీంతో మాధవీలతను అధిష్టానం పిలిపించి ఏం జరిగిందా అనే విషయంపై అడిగినట్లు తెలుస్తోంది. మొత్తంగా రాష్ట్రంలో అన్ని స్థానాల్లో పరిస్థితి బాగానే ఉన్నా ఆ 4-5 నియోజకవర్గాలే ఆందోళన కలిగిస్తూ ఉండడంతో ఎలా ముందుకు సాగాలా అని బీజేపీ పెద్దలు కసరత్తు చేస్తున్నారు. మరి పోలింగ్ నాటికి ఆ నియోజకవర్గాల్లో పరిస్థితి ఎలా ఉంటుంది, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి.